ప్రతి దినము ఎడారిలో సెలయేర్లు శ్రద్ధతో వించున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభములు వందనములు తెలియజేయచ్చు. ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుతున్నాను. దయచేసి శ్రద్ధగా వినండి.
మే నెల 26వ తారీఖు కొరకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ధ్యాన భాగమును చదువుచున్నాను. వాక్య భాగము: బావి ఉబుకుము, దాని కీర్తించుడి. సంఖ్యాకాండము 21వ అధ్యాయము 17వ వచనము. ధ్యాన భాగమును చదువుచున్నాను. ఇది చాలా వింతైన పాట. ఇది వింతైన బావి. ఇస్రాయేలీలు ఎడారిదారుల్లో నడిచి వస్తున్నారు. కనుచూపు మేరలో నీళ్లు లేవు. దాహంతో నోరెండిపోతున్నది. అప్పుడు దేవుడు మోషేతో ఇలా చెప్పాడు, ప్రజలను సమకూర్చు, నేను వాళ్ళకి నీళ్లిస్తాను. ఇసుక తెన్నెల మీద చుట్టూ నిలబడ్డారు జనమంతా. తమ కర్రలతో మలమల మాడిపోతున్న ఇసుకలో లోతుగా తవ్వారు. తవ్వుతూ పాట పాడారు. బావి ఉబుకుము, దానిని కీర్తించుడి. చూస్తుండగానే బుడబుడమని శబ్దంతో నీళ్లు పైకి ఉబికి ఆ గుంటను నింపి పొర్లి పారినాయి. వాళ్ళు ఎడారిలో నేలను త్రవ్వారు. అలా త్రవ్వుతూ భూగర్భంలో పరుగులెడుతున్న ప్రవాహం వరకు వెళ్లారు. ఎంతో కాలంగా కంటికి కనిపించిన ప్రవాహాలను చేరుకున్నారు. ఇది ఎంత మనోహరమైన దృశ్యం! ఆశీర్వాదపు ఊటలు మన జీవితపు ఎడారుల్లో మన కంటికి కనిపించకుండా ఎక్కడో లోతున ప్రవహిస్తూ ఉంటాయట. మనం విశ్వాసంతోనూ స్తుతి కీర్తనలతోనూ త్రవ్వుతూ వెళ్ళగలిగితే ఎండిన ఎడారుల్లో కూడా మన అవసరాలకేమీ లోటు ఉండదు. ఈ ఊటలోని నీళ్లను వాళ్ళు ఎలా బయటికి తీస్తారు? స్తుతి పాటల ద్వారా తమ విశ్వాస గీతాలు ఆ ఇసుకపై పాడారు. వాగ్దానాలనే దుడ్డుకర్రలతో ఆ బావిని త్రవ్వారు. మన స్తుతికి ఎడారుల్లోని ఊటల్ని తెరిచే శక్తి ఉంది. సణుగుడు అయితే మన మీదకి తీర్పు తెస్తుంది. ఒక్కోసారి ప్రార్థన కూడా ఆశీర్వాదాల ఊటలను విప్పే శక్తిని కోల్పోతుంది. స్తుతి తప్ప దేవుణ్ణి సంతోషపెట్టేది మరోటి లేదు. కృతజ్ఞతలు చెప్పగలగడమే అన్నిటికంటే కఠినమైన విశ్వాస పరీక్ష. నువ్వు చాలినంతగా దేవుణ్ణి స్తుతిస్తూ ఉన్నావా? అసంఖ్యాకంగా నీపై కురుస్తున్న కంటికి కనిపించే ఆశీర్వాదాలకై దేవునికి కృతజ్ఞతలు చెప్తున్నావా? శ్రమలలాగా కనిపిస్తూ వాస్తవానికి ఆశీర్వాదాలైన వాటికై దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించే విశ్వాసం నీకుందా? నీకింకా అనుగ్రహించబడని దీవెనల కోసం ముందుగానే స్తుతించడం నేర్చుకున్నావా? విడుదల కోసం వేచి ఉన్నావా? నా హృదయమా, ఎంతో కాలంగా నీ విడుదల నీ స్తుతి పాటల్లోనే వేచి ఉంది తెలుసా నీకు? నిట్టూర్పుకు విడుదల ఎంతో దూరం లేదు. కట్టిన నీ కాళ్ల గొలుసులు ఇట్టే విడిపోతాయి. విమోచన గీతాలతో ప్రభు నిన్ను ముంచెత్తుతాడు. ఇదే ఈ దినమునకై ఏర్పాటు చేయబడిన ఎడారిలో సెలయేర్లు అనుదిన ఆత్మీయ అల్పాహారము.
సమస్త జ్ఞానమునకు మించిన దేవుని కృపా సమాధానము ప్రభువైన యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకు కావలి ఉండును గాక.
ఆమేన్.
ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, జీవం కలిగిన దేవా, జీవాధిపతి, మా కొరకు ఇచ్చిన మరి యొక్క మంచి వర్తమానం బట్టి వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాం తండ్రి. దేవా, ప్రతి దినము ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రభువా నీ బిడ్డలతో నువ్వు మాట్లాడుతున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా, బలపరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. అలాగున నిన్ను స్తుతించడం ద్వారా, నిన్ను కీర్తించడం ద్వారా, నిన్ను మహింపరచడం ద్వారా అయ్యా మాకొచ్చే శక్తి గురించి, మాకొచ్చే బలం గురించి ప్రభా ఈ దినం వాక్యం ద్వారా ధ్యానం చేసుకుంటూ వచ్చాం ప్రభా. అలాగున తండ్రి ఎడారిలో సెలవులు ఉంచిన ప్రతి ఒక్కరిని బలపరుస్తున్నందుకు వందనాలు స్తోత్రాలు తెలుసుకుంటున్నాం ప్రభా. ప్రతి ఒక్కరికి వారి వారి యొక్క హృదయాంతరంగాలను బట్టి వారిని నువ్వు దర్శిస్తున్నందుకు వందనాలు స్తోత్రాలయ్యా. వారి యొక్క ఆత్మీయ అవసరతలో తీరుస్తున్నందుకు వందనాలు స్తోత్రం చెల్లించుకుంటూ ప్రభా ఇంకా మరింతగా తండ్రి ఈ యొక్క ఎడారిలో సెలయేర్ల ద్వారా ప్రభా అనేకుల్ని అయా నువ్వే దర్శించమని వేడుకొంచున్నాం. నజరేయుడైన యేసు నామములో ప్రార్థించి వినయంగా వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము సదా మీ అందరికీ తోడై ఉండును గాక. ఆమేన్. Praise the Lord. Shalom.